వరంగల్ ఉమ్మడి జిల్లాలో భారీ వర్షాలతో జనజీవనం స్తంభించింది. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ప్రభుత్వ విద్యా సంస్థలను వరద చుట్టుముట్టింది. Social welfare residential degree school భవనాల వరదలతో జలమయమయ్యాయి. వెంటనే రంగంలోకి దిగాయి డీఆర్ఎఫ్ రెస్క్యూ బృందాలు. విద్యార్థులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చాయి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కృష్ణమోహన్ అందిస్తారు. Krishnamohan, over to you.
భారీ వర్షాలతోటి వరంగల్లో social welfare degree women's residential college కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుంది. ఇక్కడికి విద్యార్థులంతా కూడా రాత్రి నుంచి కూడా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. ఇది సోషల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి residential degree college for womens సంబంధించినటువంటిది. ఇది వరంగల్ వెస్ట్ ఈస్ట్లో ఉన్నటువంటి కాలేజీ. ఈ భారీ వర్షంతో ఒక్కసారిగా ఈ బిల్డింగ్ మొత్తం కూడా చుట్టూ జల దిగ్బంధంలో చిక్కుంది. మార్నింగ్ అయితే మొత్తం అసలు లోపలికి కూడా వెళ్ళే పరిస్థితి లేదు. దీంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళంతా కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందం ఇక్కడికి చేరుకుంది. వాళ్ళందరినీ కూడా బయటికి పంపించారు. రాత్రి నుంచి ఇక్కడ వర్షం పడుతూనే ఉంది. అయితే ఎర్లీ మార్నింగ్ పడ్డ వర్షానికి అయితే మాత్రం ఒక్కసారిగా రికార్డు స్థాయిలో వర్షం పడడం, మొత్తం కాలేజీ చుట్టూ వరద నీరు చేరుకుంది. దీంతో భయాందోళనకు గురయ్యారు విద్యార్థులు. ఎట్లా ఉంది మీ పాపను ఎటు తీసుకుపోతున్నారు?
ఇంటికి తీసుకుపోతాను సార్.
ఎందుకు?
బాగా వర్షం పడి వర్షం లోపలికి నీళ్ళు బాగా వచ్చినాయని మేడం ఫోన్ చేసింది. చేయడంతోనే వెంబడే వచ్చి తీసుకుపోతాను. సెల్లార్లో మొత్తం ఫుల్ వాటర్ బాగున్నాయి వాటర్. ఇక పిల్లలు కూడా వాళ్ళు కూడా ఏం చేస్తారు సార్?
మీరు వచ్చి చూసరికి ఎట్లుంది అసలు? లోపల బయట అట్టుందా?
లేదు సార్, లేదు, ఘోరంగానే ఉన్నది.
ప్రస్తుతం అయితే పేరెంట్స్కు సమాచారం ఇచ్చారు. పేరెంట్స్ కూడా తమ పిల్లల్ని తీసుకువెళ్తున్నారు. ప్రస్తుతం అయితే మనం ఒక్కసారిగా గ్రౌండ్ ఫ్లోర్కు సంబంధించి కనుక చూస్తే మొత్తం ఈ ఫ్లోర్ మొత్తం కూడా మునిగిపోయింది. కింద మొత్తం కూడా వాటర్ తోటి నిండిపోయింది. దీంతో అసలు లోపల ఉన్నటువంటి వస్తువులు కావచ్చు అవంతా కూడా బయటికి వచ్చేసి వాటర్ మొత్తం నిండిపోయింది. చూడొచ్చు మనం ఏ స్థాయిలో ఇక వాటర్ ఉందో. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా కానీ పెద్ద ప్రమాదం జరిగే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. దీంతో సిబ్బందికి సంబంధించిన వాళ్ళు కూడా ముందు జాగ్రత్తగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ని అందరినీ కూడా సురక్షితంగా బయటికి పంపి పంపించారు. చాలామంది ఇప్పటికే విద్యార్థులంతా కూడా వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ కూడా సిబ్బంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బయటికి తీసుకువెళ్ళారు. ప్రస్తుతం అయితే చూడొచ్చు గ్రౌండ్ ఫ్లోర్లో ఇప్పటికీ వాటర్ తోటే నిండిపోయింది. ఎక్కడొక్కడ నీళ్ళతో నీళ్ళతోటి స్ట్రక్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. డిఆర్ఎఫ్ బృందం ఎంతమంది వచ్చారు? ఎంతమందిని బయటికి పంపించారు? ఇప్పుడు
ఇప్పుడు దాదాపుగా ఒక వంద మంది దాకా పంపించినాము, సేవ్ చేసిన పిల్లలని. నైట్ ఒకటిన్నర నుండి వర్షం అనేది స్టార్ట్ కావడంతో ఇప్పుడు ఇక్కడ మన సంతోష్ మాత, గిర్మాజీపేట, ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఈ కాలేజీ ఒకటి, కాజీపేట డీజిల్ కాలనీ, ఇవన్నీ దిక్కులా విజిటింగ్ చేసుకుంటూ ఇక్కడ దాదాపుగా ఒక వంద మందిని దాకా సేవ్ చేయడం అనేది జరిగింది.
ఇంతమంది స్టూడెంట్స్ని ఎట్లా తీసుకెళ్లారు? ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ వాటర్ ఎంత లెవెల్లో ఉన్నాయి అసలు? ఇక్కడ
వాటరు దాదాపు ఒక టెన్ ఫీట్స్ దాకా అండర్ గ్రౌండ్లో నిండడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇది ఈ విధంగానే కొనసాగుతుంది. ఇది ప్రైవేట్ హాస్టల్, దాన్ని కూడా ఎవరు ఇక్కడ పట్టించుకోవడం కూడా లేదు. ఇక మాకు ప్రతి సంవత్సరం కూడా మాకు కూడా పిల్లలను తీసుకురావడం చేయడం అంటే పోయిన గత సంవత్సరం కూడా బస్సు కూడా ఇక్కడ దిగబడడం కూడా జరిగింది. దాన్ని కూడా జేసీబీ ద్వారా తొలగించడం, బయటికి పిల్లలను కూడా సేవ్ చేయడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పిల్లలను దాదాపు ఒక వంద మందిని కూడా మేము బయటికి మేము లైఫ్ జాకెట్లు వేసుకొని వాళ్ళకి బయటికి తీసుకు రోడ్డుకి సేవ్ చేయడం జరిగింది.
ఎట్లా ఉంది ఇక్కడికి వచ్చేసరికి వాటర్ ఫ్లో కానీ ఇదంతా కూడా ఎట్లా ఉండే అసలు? అప్పుడు వాటర్ అంతా కూడా ఏ విధంగా ఉండే ఇక్కడికి తీసుకొచ్చే వరకు?
లోడింగ్ బాగుంది, వర్షం లోడింగ్ అనేది వర్షం బాగా ఉంది. అప్పుడు అసలు పిల్లలు కూడా బయటికి దాటలేని పరిస్థితి ఉంది. ఆ విధంగా ఇక మేము రిస్క్ చేసి లైఫ్ జాకెట్లతోటి వాళ్ళను మా యొక్క బృందం ద్వారా మేము మన చేతులు ఒకరికొకరం పట్టుకొని వాళ్ళను బయటికి రోడ్డుకు సేవ్ చేయడం జరిగింది.
సో ఇది ప్రస్తుతం అయితే డిగ్రీ ఉమెన్స్కు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ కాలేజీలో విద్యార్థులది డిఆర్ఎఫ్ బృందం వచ్చి ఉదయం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా ఆందోళనకు గురయ్యారు. ఒక్కసారి ముంపుకు గురి కావడం, భారీగా ఇప్పటికీ సెల్లార్లో పది ఫీట్ల మేరకు వరద నీరు అట్లే స్ట్రక్ అయి ఉంది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. దీంతో ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడం, వాళ్ళంతా కూడా చేరుకున్నారు. చేరుకు ఇక్కడ చేరుకొని విద్యార్థులందరినీ కూడా సురక్షితంగా డిఆర్ఎఫ్ టీమ్స్ అన్ని కూడా బయటికి తీసుకువెళ్ళాయి. దాదాపు వంద మంది విద్యార్థులను ఇక్కడి నుంచి బయటికి తీసుకువెళ్ళారు. దీంతో విద్యార్థులకు ఎలాంటి ప్రమాదం జరగకుండా ముందు జాగ్రత్తగా అధికారులు ఈ విధంగా చర్యలు తీసుకున్నారని చెప్పొచ్చు. ఇక్కడి నుంచి అదే చూస్తే ఎట్లుంది అసలు? మామూలు నిన్న నైట్ ఎట్లుండే, మార్నింగ్ వరకు
నిన్న నైట్ వరకు అయితే వాటర్ ఏం లేకుండే, మార్నింగ్ లేచేసరికి మొత్తం నిండిపోయింది.
ప్రస్తుతం స్టూడెంట్స్ ఇబ్బంది ఉన్నది కాబట్టి ఇక్కడ నుంచి అయితే విద్యార్థులను వాళ్ళ వాళ్ళ ఇళ్లకు పంపిస్తున్నారు. విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా, ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా పూర్తిగా పర్యవేక్షణ చేస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ను వాళ్ళ ఇళ్లకు వెళ్ళే విధంగా కూడా చర్యలు తీసుకున్నారు. సేమ్ టైంలో వరంగల్లో ఉన్నటువంటి అనేక కాలనీలలో కూడా ముంపుకు గురైన నేపథ్యంలో చాలా వరకు ఇళ్లలో నీళ్ళలోనే ఇల్లు ఉండడంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళను కూడా సహాయం అందించేందుకు డిఆర్ఎఫ్ బృందాలు అయితే కంటిన్యూగా వర్క్ చేస్తున్నాయని చెప్పొచ్చు. విద్యార్థులకు సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, వాటన్నిటిని కూడా తీసుకువెళ్తున్నారు. తీసుకువెళ్ళే సమయంలో కూడా డిఆర్ఎఫ్ టీమ్స్కి సంబంధించినటువంటి వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. అలా వాటర్లోంచి వెళ్ళాలంటే భయపడతారు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా బయటికి తీసుకువెళ్ళే సమయంలో పూర్తిగా వాళ్ళకు సహకారాన్ని అందించి వాళ్ళను బయటికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. బ్యాగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. ఎన్ని గంటలకు వర్షం పడది?
అంటే నైట్ పడింది సార్.
మార్నింగ్ లేసరికి ఎట్లా ఉంది ఇక్కడ?
అంటే చాలా వాటర్ వాటర్ ఉన్నాయి సార్. అంతే మేము మళ్ళీ కిందికి రాలేదు సార్.
అయితే వచ్చే నాలుగు రోజులు కూడా అతి నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందనే వెదర్ రిపోర్ట్ నేపథ్యంలో ఇటు అధికారులు అయితే అప్రమత్తమవుతున్నారు. డిఆర్ఎఫ్ సంబంధించిన టీమ్స్ కావచ్చు, అదేవిధంగా జీడబ్ల్యూఎంసీకి సంబంధించిన టీమ్స్ అంతా కూడా అలర్ట్ అయినాయి. ఎక్కడికక్కడ ఇబ్బందులు లేకుండా పర్యవేక్షిస్తున్నారు. ఇది ప్రస్తుతం వరంగల్లో ఉన్నటువంటి రెయిన్ ఎఫెక్ట్ పరిస్థితి. Video journalist Dasarath, Krishnamohan, V six news, Warangal.